KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మరి మహిళా ఉపాధ్యాయులను సన్మానించుకోవడానికే విచ్చేసినటువంటి సోదరి, వేదికను అలంకరించినటువంటి సోదరి సోదరులకు, మరి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు, మహిళా ఉపాధ్యాయురాళ్లకు అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే ఇంతకుముందు చెప్పినటువంటి వక్తలందరూ కూడా సావిత్రిబాయి పూలే గురించి చక్కగా వివరించడం జరిగింది. ముఖ్యంగా మా సిస్టర్ పూజిత గారు చక్కగా వివరించడం జరిగింది. అలాగే మరి ఉపాధ్యాయురాళ్ళు ఇద్దరు కూడా, ముగ్గురు కూడా చక్కగా వివరించడం జరిగింది. మహిళా సామాజికవేత్తగా ఆ రోజుల్లో 140 సంవత్సరాలు, 180 సంవత్సరాల క్రితమే ఆ రోజు స్కూల్ పెట్టి మరి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని మహిళలను చక్కగా మంచి మార్గాన్ని తీసుకురావాలి, మహిళలకు స్వేచ్ఛనివ్వాలి, మహిళలందరూ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా చదువుకొని ముందుకు రావాలి అనే మహిళా సంస్కర్త, మరి సామాజికవేత్త, మహిళల గురించి పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన అమ్మ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు ప్రభుత్వం వారు చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు అన్ని ఆలోచన చేసి మరి ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ప్రకటించడం హర్షదాయకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మహిళలందరూ కూడా, మీరందరూ కూడా రాబోయే తరాలకు ఇప్పుడు చెప్తున్నటువంటి ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులు రాబోయే తరాలకు మరి ఎన్నో రకంగా మార్గదర్శకాలు ఇవ్వాలని, పిల్లలందరినీ కూడా తీర్చిదిద్దాలని, మంచి ఉత్తమమైనటువంటి స్థితికి వాళ్ళను ఎదిగించడానికే మీరు దోహదపడాలని కాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొక మారు మీ అందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.